టాలీవుడ్ డ్రగ్స్ వ్యవహారంలో ఈడీ చేపట్టిన దర్యాప్తు టాలీవుడ్లో టెన్షన్ పుట్టిస్తోంది. ముఖ్యంగా డ్రగ్స్ కొనుగోళ్లకు సంబంధించిన ఆర్థిక లావాదేవీలపైనే ఈడీ లోతుగా దర్యాప్తు చేస్తోంది. ఈడీ విచారణకు నిన్న ముమైత్ ఖాన్ హాజరైంది. దాదాపు ఏడు గంటల పాటు కొనసాగిన ఈ విచారణలో ముమైత్కు ఈడీ అధికారులు పలు ప్రశ్నలు సంధించారు. ప్రధానంగా ఈ కేసులో కీలక నిందితులైన జిషాన్, కెల్విన్లతో గల ఆర్థిక సంబంధాలపై ఆమెను క్వశ్చన్ చేశారు. ఈడీ ప్రశ్నలకు బదులుగా ముమైత్ ఖాన్ స్పందిస్తూ తన స్నేహితులతో కలిసి హైదరాబాద్లో తాను కొన్ని పార్టీలలో పాల్గొన్నానని, ఆ పార్టీలలో డ్రగ్స్ వినియోగించలేదని తెలిపింది. కెల్విన్, జిషాన్లు తనకు అక్కడే తెలుసని, అయితే వారితో తనకు ఎలాంటి ఆర్థిక సంబంధాలు లేవని ఆమె చెప్పింది. తన బ్యాంక్ స్టేట్మెంట్స్ని కూడా ఈడీ అధికారులకు ముమైత్ అందించింది. మరొకవైపు అనుమానాస్పద బ్యాంకు లావాదేవీలపై ముమైత్ నుంచి ఈడీ అధికారులు విచారణ తీసుకున్నారు. హీరో నవదీప్కు చెందిన ఎఫ్ క్లబ్కు ముమైత్ ఖాతా నుంచి డబ్బు బదిలీ అయినట్టుగా ఈడీ అధికారులు గుర్తించారు. వీటిపై ఈడీ అధికారులు క్వశ్చన్ చేయగా అవి కేవలం పార్టీలకు సంబంధించిన లావాదేవీలంటూ ముమైత్ సమాధానమిచ్చింది. ఇప్పటి వరకు పూరి జగన్నాథ్, రానా, charmy, Rakul Preet Singh, raviteja, Nandu, raviteja driver Srinivas, Navdeep, F club మేనేజర్లను ఈడీ విచారించింది. ఈరోజు మరొక హీరో తనీష్ను విచారించబోతున్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన చివరిగా తరుణ్ను క్వశ్చన్ చేయబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.